ఈసారి కప్ ఎలాగైనా నమ్మదే అంటూ సీజన్ ప్రారంభించిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సీజన్లో రెండో ఓటమి మూటగట్టుకుంది. కింగ్ కోహ్లీ RCB బ్యాటింగ్ను ముందుండి నడిపించిన కోల్కతా చేజింగ్ దూకుడు ముందు అది ఏమాత్రం సరిపోలేదు. మరి RCB వర్సెస్ KKR మధ్య జరిగిన ఈ మ్యాచ్లో టాప్ 5 మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number 1, Salt Narine monster attack. RCB పెట్టిన 183 పరుగుల లక్ష్య ఛేదన KKR అంత సులువుగా చేసిందంటే కారణం కోల్కతా ఓపెనర్లు Phil Salt and allrounder Sunil Narine. Siraj వేసిన ఇన్నింగ్స్ మొదటి ఓవర్లోనే సాల్ట్ సిక్స్ల మోత మొదలుపెట్టాడు. మొత్తంగా 2 ఫోర్లు 2 సిక్స్లతో 20 బాల్స్లో 30 పరుగులు చేశాడు సాల్ట్. మరోవైపు సునీల్ నరైన్ కూడా అదరగొట్టాడు. బెంగళూరు బౌలర్లు అల్జారీ జోసెఫ్, యశ్ దయాల్ ఓవర్లలో వరుసగా సిక్స్లు బాదాడు. మొత్తంగా 22 బాల్స్లో 2 ఫోర్లు 5 సిక్స్లతో 47 పరుగులు చేసి జస్ట్లో హాఫ్ సెంచరీ మిస్ అయ్యాడు. ఇద్దరు కలిసి మొదటి వికెట్కి 6.3 ఓవర్లలోనే 86 పరుగుల పార్ట్నర్షిప్ పెట్టడంతో కోల్కతా ఇక వెనుతిరిగి చూసుకోలేదు. Number 2, Venky class innings. వెంట వెంటనే నరైన్ సాల్ట్ అవుట్ అయినా వన్ డౌన్లో వచ్చిన వెంకటేష్ అయ్యర్ 30 బాల్స్లో 3 ఫోర్లు 4 సిక్స్లతో హాఫ్ సెంచరీ కొట్టి కోల్కతాను లక్ష్యం దిశగా తీసుకెళ్లాడు. మిగిలిన పనిని కెప్టెన్ శ్రేయస్ అయ్యర్, రింకు సింగ్ కలిసి పూర్తి చేయడంతో కోల్కతా బెంగళూరు మీద 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. Number 3, King Kohli form. Match ఓడిన RCB ఇన్నింగ్స్లో ఏదైనా పాజిటివ్ ఉందంటే అది కింగ్ కోహ్లీ హాఫ్ సెంచరీనే. మ్యాచ్ మొదటి బంతి నుంచి ఆఖరి బంతి వరకు గ్రౌండ్లోనే ఉన్నాడు కింగ్. పిచ్ స్లోగా ఉండడంతో సహచరుల నుంచి పెద్దగా సహకారం లేకున్నా ఒంటరి పోరాటం చేశాడు. 59 బాల్స్లో 4 ఫోర్లు 4 సిక్స్లతో 83 పరుగులు కొట్టాడు. నెంబర్ 4, కోహ్లీ గంభీర్ ఓ హగ్. ఈ మ్యాచ్లో క్రికెట్ ఫ్యాన్స్ అంతా ఆసక్తిగా ఎదురు చూసింది గంభీర్ మెంటర్షిప్లోని కోల్కతాకు కోహ్లీ తన బ్యాట్తో ఎలా సమాధానం చెప్తాడని. ఎందుకంటే లాస్ట్ సీజన్లో ఎల్ఎస్జీలో ఉన్నప్పుడు గంభీర్తో జరిగిన గొడవ కోహ్లీ మర్చిపోయాడు అనుకుంటా. స్ట్రాటజిక్ టైమ్అవుట్లో గంభీర్కి ఓ స్వీట్ హగ్ ఇచ్చి హీటెడ్ అట్మాస్ఫియర్ అంతా మార్చేశాడు. నెంబర్ 5, ఈసాల కప్ నమ్మదే కావాలంటే. అమ్మాయిల WPL విజయంతో చాలా కాన్ఫిడెంట్గా అబ్బాయిలు సీజన్ను ప్రారంభించాలనుకున్నా ఇది హొస అధ్యాయ అంటూ కోహ్లీ కన్నడలో వన్ లైనర్స్ చెప్పిన 3 మ్యాచ్లు ఆడిన RCB సీజన్లో 1 గెలిచి 2 మ్యాచ్లు ఓడిపోయింది. కోల్కతా వరుసగా 2 మ్యాచ్లు గెలిచింది. ఇది ఇంకా ఎర్లీ స్టేజ్ ఆఫ్ లీగ్ కాబట్టి RCB కూడా జూలు విదిలిస్తేనే అనుకున్న లక్ష్యం చేరుకునే అవకాశం ఉంటుంది.